స్వర్గీయ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు చందుర్తి మండల కాంగ్రెస్ అధ్యక్షులు చింతపంటి రామస్వామి ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో మంగళవారం ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా రాజీవ్ రాజీవ్ గాంధీ గాంధీ విగ్రహానికి పూలదండ వేసి అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ దేశంలో శాస్త్ర సాంకేతికతను అమలు చేశారని ఎన్నో సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టారని గుర్తు చేశారు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఎంతగానో అందుతున్నాయంటూ పేర్కొన్నారు ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారెంటీలను అమలు చేశామని రాబోయే కాలంలో రాహుల్ గాంధీ దేశ ప్రధాని అవుతారని ఆయన ఈ సందర్భంగా వ్యక్తం చేశారు ఈ కార్యక్రమంలో తాజా మాజీ జెడ్పీటీసీ సభ్యులు నాగం కుమార్ నాయకులు పులి సత్యంగౌడ్ ముక్కు ముకుందరెడ్డి రెడ్డి దారం చంద్రం బొజ్జా మల్లేశం ఇందూరి మధు పోతరాజు రవి సంటి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు అమరాయ్ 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 అప్పుడు ఉన్నటువంటి ఈ టెక్నాలజీని వచ్చు ఐటీ రంగాన్ని ప్రపంచాన్ని మన దిక్కు చూసేలా చేసినటువంటి మహానీయులు వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోయే విధంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త వారి యొక్క ఆశయాలను ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్తూ వారి భావాలన్నింటినీ కూడా ప్రజల్లో చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది ఈరోజు వారు ఇచ్చినటువంటి ఏదైతే సందేశాలు కావచ్చు ఈరోజు గ్రామ పంచాయతీలుగా ఐటీ రంగంలో కావచ్చు మరియు టెక్నాలజీని ముందుకు తీసుకువచ్చి పేద ప్రజలకు అండగా ఉండాలని గరీబీ అటావు అనే నిరాదంతో పాటు ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మహానీయులు ఈ యొక్క రాజీవ్ గాంధీ గారి ఆలోచన విధానానికి అనుగుణంగా మేమందరం కూడా చెందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటూ వారి ఆశయాలను ముందుకు తీసిబెయ్యే విధంగా మీ అందరం కృషి చేస్తామని తెలియజేస్తూ రోజు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి పెద్దలు మాజీ డెప్యూటీ సభ్యులు అదే అదేవిధంగా అన్ని గ్రామాలకు సంబంధించినటువంటి మాజీ సర్పంచ్లు ఎంపీటీసీలు అదేవిధంగా పార్టీ వివిధ హోదాలు ఉన్నటువంటి సీనియర్ నాయకత్వం యువ నాయకత్వం అందరికీ కూడా ఈ యొక్క రాజీవ్ గాంధీ గారి జయంతి ఉత్సవాల సందర్భంగా కూడా వారందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చందూర్తి మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ రానున్న రోజుల్లో మహనీయుల అయినటువంటి వారి ఆశయాలను ముందుకు తీసెప్పుడే విధంగా కాంగ్రెస్ పార్టీ ముందు వరుసలో ఉంటుందని తెలియజేస్తా ఉన్నారు ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య శ్రేణుల ఆధ్వర్యంలో శ్రీ రాజీవ్ గాంధీ గారి ఎనభైవ జయంతి ఉత్సవం ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది ఈ కార్యక్రమానికి అన్ని గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అందరికీ ముందుగా నా నమస్కారాలు పోతే రాహుల్ రాజీవ్ గాంధీ చేసిన సేవలు మనందరికీ తెలుసు రాహుల్ గాంధీ చేసిన ఇవి ఈరోజు ఈ ఇదైతేనేముంది గ్రామ పంచాయతీ కానీ ఇవి అన్ని రాహుల్ గాంధీ చేసిన కాబట్టి మనం ఇలా ఇట్లా స్వతంత్రంగా ఉంటున్నామంటే ఆయన కృషి వల్లనే ఉంటుంది కాబట్టి వారి పేరు ఎప్పుడు యాద చేసుకుంటా ఉండాలని కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ అందరూ కూడా కలిసికట్టుగా రాహుల్ రా రాజీవ్ గాంధీ పేరును జ్ఞాపకం చేసుకుంటూ ఉండాలని కోరుతున్నాను